కర్నూలు జిల్లా ఆదోని గవర్నమెంట్ హాస్పిటల్ నందు ఆదోని పట్టణ ప్రజలు మరియు చుట్టుపక్కల పరిసర ప్రాంతాల ప్రజలు ప్రతి ఒక్కరూ కూడా మీ యొక్క ఆరోగ్య సమస్యలను పరిష్కరించుకోండి. ఇప్పుడు హార్ట్ అటాక్ వచ్చిన వాళ్లకు నలభై వేల ఖరీదు గల ఇంజెక్షన్ హాస్పిటల్ నందు అందుబాటులో ఉంది. హార్ట్ అటాక్ వచ్చిన ఆరు గంటల లోపు హాస్పిటల్కి వస్తే నలభై వేల రూపాయల ఖరీదు గల ఇంజెక్షన్ వేసి ప్రాణానికి ఎలాంటి హాని కలగకుండా కర్నూలుకి రిఫర్ చేయడం జరుగుతుంది. కాబట్టి పట్టణ ప్రజలు, ఆదోని ప్రజలు అందరూ సద్వినియోగం చేసుకోండి. అలాగే ఇంతకుముందు వంద పడకలు ఉండేవి, ఇప్పుడు మూడు వందల యాభై అదనపు పడకలు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ప్రతి ఒక్క రోగానికి స్పెషలిస్ట్ డాక్టర్లను ఏర్పాటు చేయడం జరిగింది. మానసిక వ్యాధి మరియు చర్మ వ్యాధి, దంత వైద్యులు, అన్ని రకాల జబ్బులకు ఇప్పుడు ఆదోని ప్రభుత్వాసుపత్రి నందు సదుపాయం కలదు. ప్రస్తుతం ఇప్పుడు రోజుకి రెండు వందల మంది పేషెంట్లను చూడడం జరుగుతోంది. ప్రస్తుతం ఇక్కడ ఎక్స్రే సదుపాయం కలదు. ఇంకా కొన్ని రోజుల్లో సిటీ స్కాన్ కూడా వస్తుంది. ప్రస్తుతం ఇక్కడ హెచ్ఐవి పేషెంట్స్కు అన్ని రకాల వైద్యులు కలరు. ఇంతకుముందు పది నుండి పన్నెండు మంది డాక్టర్లు మాత్రమే ఉండేవారు. ఇప్పుడు అరవై మంది డాక్టర్లు ఉన్నారు. ఇంకా అరవై మంది డాక్టర్లు కూడా వచ్చే అవకాశం ఉంది. ఓపీ సమయం ఉదయం పది గంటల నుండి పన్నెండు గంటల వరకు మరియు సాయంత్రం మూడు గంటల నుండి నాలుగు గంటల వరకు చూడబడును. ప్రజలు ప్రతి ఒక్కరూ ఈ విషయాన్ని తెలుసుకొని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము అంటూ సూపరింటెండెంట్ శ్రీరామ్ తెలియజేయడం జరిగింది.
అందరికీ నమస్కారము. మన ఆదోని పట్టణంలో Government of Andhra Pradesh Government Medical College మరియు ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిని ఆ, ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ గవర్నమెంట్ మెడికల్ కాలేజు ఈ సంవత్సరం ఆ, వంద సీట్లతో ప్రారంభమవుతుంది. మేము N M C, National Medical Council visit కోసం వెయిట్ చేస్తున్నాము. వారి విజిట్ అయిన తర్వాత పర్మిషన్ వస్తే మనం వంద సీ వంద సీట్ల ఎంబీబీఎస్ విద్యార్థులు మనకు ఈ మెడికల్ కాలేజ్లో జాయిన్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. దానికి అనుగుణంగా ప్రభుత్వ ఆ, మెడికల్ కాలేజ్కి అనుగుణంగా గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ని మనకు ఇక్కడ ఆదోని పట్టణంలో ఉన్నటువంటి వేరే హాస్పిటల్ని, వంద పడకల ఆసుపత్రిని మూడు వందల యాభై పడకలు చేసి ఇప్పుడు కొత్తగా రెనోవేషన్ చేశాము. ఇందులో దాదాపు మూడు వందల యాభై పడకలు ఉన్నాయి. ఇది కాకుండా వంద.
ఇంతకుముందు ఎన్ని పడకలు ఉండే సార్? ఇప్పుడు ఎన్ని అయినాయి సార్?
మూడు వందల యాభై.
మూడు వందల యాభై, ఓకే సార్.
మూడు వందల యాభై పడకలు చేశాము. సో మూడు వందల యాభై పడకల్లోనూ గైనిక్ డిపార్ట్మెంట్ తప్ప, ఎందుకంటే ఎంసీహెచ్ హాస్పిటల్ సెపరేట్గా ఉంది, అది తప్ప మిగతా డిపార్ట్మెంట్స్ అన్ని కూడా ఇక్కడ సర్వీసెస్ ఇస్తున్నాము. ముఖ్యంగా బ్రాడ్ స్పెషాలిటీస్లో జనరల్ సర్జరీ కానీ, జనరల్ మెడిసిన్ కానీ, తర్వాత ఆ, మిగతా అన్ని పీడియాట్రిక్స్, మానసిక వ్యాధులు, చర్మ వ్యాధులు.
మానసిక వ్యాధి. సార్, మానసిక వ్యాధి మానసిక వ్యాధి ఇంతకుముందు కర్నూలు పోయి చూపించుకోవాలి.
ఇప్పుడు మన దగ్గర ఉన్నారు, మానసిక వ్యాధులకు ఉన్నారు, చర్మ వ్యాధులకు ఉన్నారు, ఈఎన్టీకి ఉన్నారు, దంత వైద్యులు ఉన్నారు. అన్ని స్పెషాలిటీస్, బ్రాంచ్ స్పెషాలిటీస్ ఉన్నాయి. సో అన్ని అన్ని రకాల జబ్బులు కూడా మనము ఇక్కడ చూడడం జరుగుతుంది. కాబట్టి ఆదోనిలో ఉన్న పబ్లిక్ కానీ, చుట్టుపక్కల ఆదోని చుట్టుపక్కల ఆదోని రెవెన్యూ డివిజన్లో ఉన్న ప్రజలందరూ కూడా నేను తెలియజేసేది ఏమంటే, మనకు మీరు కర్నూలుకు దూర ప్రాంతాలు పోకుండా అన్ని రకాల జబ్బులు కూడా మేము చూస్తాము. మా దగ్గర చేయగలిగిన చికిత్స చేస్తాము. ఏదైనా ఇంకా ఇక్కడ చికిత్స కాని వాటికి మేము గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ కర్నూలుకు రికమెండ్ చేస్తాము. అయితే ఇప్పుడు ఇంతకుముందు ఓపీ దాదాపు నాలుగు వందల దాకా ఉండేది. ఇప్పుడు దాదాపు ఎనిమిది వందల ఓపీ దాకా ఉంటుంది. పేషెంట్లు దాదాపు రెండు వందల మంది పేషెంట్లు ఇన్పేషెంట్స్గా ఉంటున్నారు. వాళ్ళందరికీ కూడా మేము ఇన్పేషెంట్ సౌకర్యాలు ఇస్తున్నాము. మనకు రేడియాలజీ విభాగంలో రేడియాలజీ, అల్ట్రాసౌండ్, ఇప్పుడు అల్ట్రాసౌండ్ కూడా చేయడానికి రేడియాలజిస్ట్ ఉన్నారు. సో ఎక్స్రేస్ తీస్తున్నాము. అయితే సిటీ స్కాన్, ఎంఆర్ఐ మిషన్ ఇంకా రావాల్సి ఉంది. అది ప్రభుత్వం నుంచి త్వరలో మనకు వచ్చే అవకాశం ఉంది. సో అవన్నీ వస్తే కూడా ముఖ్యంగా ఇవన్నీ పరీక్షలు కూడా జరుగుతాయి. ఇక రక్త రక్తం సంబంధించిన జబ్బులన్నీ కూడా, రక్త పరీక్షలకన్నీ కూడా మనం మా రొటీన్ బ్లడ్ ఇన్వెస్టిగేషన్స్ అన్ని కూడా ఇక్కడ చేయగలుగుతున్నాము. సో అది కాకుండా మన ఇక్కడ ఏఆర్టీ అంటే మామూలుగా ఈ హెచ్ఐవి పేషెంట్లకు ఇచ్చే వై వైద్యం, దానికి సంబంధించిన వింగ్ కూడా మన దగ్గర ఉంది. ఇవన్నీ కూడా, అది కాకుండా డయాలసిస్ యూనిట్ కూడా ఉంది. ఇవన్నీ సహకారంతో మనము సర్వీసెస్ ఇస్తున్నాము. ఇంతకుముందు కాకుండా ఇప్పుడు ప్రతి స్పెషాలిటీకి డాక్టర్ ఉన్నారు కాబట్టి మీరు ఇబ్బ పబ్లిక్ ఇబ్బంది పడకుండా మా మన ప్రభుత్వ జనరల్ ఆసుపత్రికి వచ్చి మీకు మెరుగైన వైద్యాన్ని మేము అందించడానికి మన వైద్యులంతా కూడా వైద్య బృందం అంతా ఉంది. ఇంతకుముందు దాదాపు పది పన్నెండు మంది డాక్టర్లే ఉన్నారు. ఇప్పుడు దాదాపు అరవై మంది డాక్టర్లు ఉన్నారు. ఇంకా రావాల్సి ఉంది. ఇంకా మనకు అరవై మంది డాక్టర్లు రావాలా. ఇప్పుడు దాదాపు అరవై మంది డాక్టర్లు దాకా వచ్చారు. వాళ్ళందరితో కూడా వైద్య సేవలు ఇస్తున్నాము. మనము మార్నింగ్ ఓపీ ఇవన్నీ కాకుండా ఈవినింగ్ ఓపీ కూడా మనం మూడు ఈవినింగ్ మూడు గంటల నుంచి నాలుగు గంటల వరకు ఈవినింగ్ ఓపీ కూడా చేస్తున్నాము. అది కాకుండా ఎమర్జెన్సీలో అంటే క్యాజువాలిటీలో ఇరవై నాలుగు గంటలు కూడా డాక్టర్లు ఉంటారు. దాదాపు ఇంతకుముందు ఒక డాక్టర్ ఉండేవాళ్ళు, ఇప్పుడు అట్లా కాకుండా ముగ్గురు డాక్టర్లు పెట్టాము. ఒక స్పెషలిస్ట్ ఒక స్పెషలిస్ట్ ఉంటారు, ఒక క్యాజువాలిటీ మెడికల్ ఆఫీసర్ ఉంటారు, ఒక జూనియర్ డాక్టర్ ఉంటారు.
అంటే డైలీ త్రీ డాక్టర్
అట్లా ముగ్గురు డాక్టర్లు ఉంటారు. సో ఇప్పుడు ఎమర్జెన్సీ కేసులు ఏమైనా వచ్చినా కూడా వెంటనే అటెండ్ అవ్వడానికి అన్ని ఏర్పాట్లు చేశాము. సో ఈ అవకాశాన్ని మనకు ఆదోని మండలంలో ఉన్న ప్రజలు కానీ కాకుండా మనకు ఎవరైనా హార్ట్ అటాక్ అంటే గుండె నొప్పి వచ్చి ఆసుపత్రికి వస్తే వాళ్ళకు వెంటనే ఈసీజీ తీసి వాళ్ళకు హార్ట్ అటాక్ అనేది ఉంటే వాళ్ళకి వెంటనే థ్రాంబోలైసిస్ చేయడానికి ఇంజక్షన్ మన దగ్గర ఉంది. దాదాపు అది నలభై వేలు కాస్ట్ అవుతుంది. వెంటనే ఆ ఇంజక్షన్ వేసి తర్వాత ఆ పేషెంట్ను కార్డియాలజిస్ట్ కేర్ కోసం గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్కి కర్నూలుకు పంపడం జరుగుతుంది. సో ఎవరైనా హార్ట్ అటాక్ వస్తే మన హాస్పిటల్కి వచ్చిన వెంటనే డయాగ్నోస్ చేసి మనం ఇంజక్షన్ ఇవ్వడానికి మనకు అవకాశం ఉంది,
సార్, ఆ ఇంజెక్షన్ ఇప్పుడు అవైలబుల్ ఉంది సార్ హాస్పిటల్లో?
అవైలబుల్ ఉంది.
ఓకే సార్. ఇంకోటి సార్, ఎన్ని వరకు ఉండొచ్చు అవి ఇంజెక్షన్?
మూడు గంటల లోపల, సిక్స్ అవర్స్ లోపల ఇవ్వాలి ఇంజక్షన్. హార్ట్ అటాక్ వచ్చిన సిక్స్ అవర్స్ లోపల ఇవ్వాలి.
సిక్స్ అవర్స్ లోపల ఇవ్వాలా? హాస్టల్కి వచ్చిన సిక్స్ అవర్స్ లోపల ఇవ్వాల.
లేట్గా ఇవ్వడం వల్ల పెద్ద ఉపయోగం ఇవ్వాలి.
ఓకే సార్, ఇంకోటి ఆపరేషన్లు ఏమేమి జరుగుతున్నాయి సార్ ఇప్పుడు ఇక్కడ?
ఇప్పుడు ఆపరేషన్స్ మామూలుగా రొటీన్ ఆపరేషన్స్ అన్నీ జరుగుతున్నాయి. జనరల్ సర్జరీ విభాగం చెందిన ఆపరేషన్లు, ఈఎన్టీకి సంబంధించిన ఆపరేషను, కంటి ఆపరేషన్లు ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. సో జనరల్ సర్జరీలో మామూలుగా పొట్టకు సంబంధించిన ఆపరేషన్లు, పేగుకు సంబంధించిన జబ్బులకి హెర్నియా ఆపరేషన్లు ఇట్లాంటివన్నీ కూడా జనరల్ సర్జరీ విభాగంలో జరుగుతున్నాయి.
ఓకే,
ఈఎన్టీ సర్జరీ కూడా ఈఎన్టీకి సంబంధించినవి మామూలుగా వాళ్ళు చేస్తున్నారు. కంటి ఆపరేషన్, శుక్ల ఆపరేషన్ రెగ్యులర్గా జరుగుతున్నాయి. అదే కాకుండా ఆర్థోపెడిక్ ఆపరేషన్ కూడా చేయడం జరుగుతుంది.
ఇక్కడ జరుగుతుంది. ఓకే సార్, మీ పేరు సార్?
నేను doctor Sriramulu, superintendent, government general hospital, Kurnool, Adoni.